హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు వీడియో చూస్తేనే అర్థమైపోయింది కదండి, అక్షరాభ్యాసం వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మా పాప లక్ష్మీ హేమానికి అక్షరాభ్యాసం వీడియో అయితే మీరు కూడా చూడండి లాస్ట్ వరకు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా పాపకైతే బ్లెస్సింగ్స్ ఇస్తారని అనుకుంటున్నానండి. బ్లెస్సింగ్స్ ఇస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మేమైతే ముందు రోజే వెళ్ళామండి. అంటే అక్షరాభ్యాసం చేపిస్తున్న రోజు కన్నా ముందు రోజే వెళ్ళాము. సో మేము అయితే ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ అయితే హైదరాబాద్, అక్కడ వెళ్ళేసరికి బాసర మాకైతే నైట్ సెవెన్ అయిందండి. సో సెవెన్ అయిన తర్వాత నైట్ అయితే ఇంకా ఒక టెంపుల్ క్లోజ్ చేయడానికి ఇంకా మనకు వన్ అవర్ టైం ఉంది. సో అందుకోసం దర్శనం చేసుకుందామని అయితే టెంపుల్లోకి వెళ్దామని చూసేసరికి అక్కడ స్టార్టింగ్ నుంచే మనకైతే అక్కడ టాయ్స్ అయితే స్టార్ట్ చేశారండి. చూసారు కదా, అక్కడ అక్కడికి పిల్లలే ఎక్కువ వస్తారు కాబట్టి ఎక్కడ చూసినా టాయ్స్ అండ్ పెన్స్, బుక్స్, రకరకాల ఎరేజర్స్ అలాంటివి అయితే ఉన్నాయండి. సో ఇక్కడైతే నేను నైట్ వ్యూ అయితే మీకు చూపిపోతున్నాను, చూసేయండి. తర్వాత క్లిప్లో అయితే మీకు మార్నింగ్ వ్యూ చూపిస్తాను. ఇదంతా నైట్ అండి. నైట్ మనకి సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే మనకి బయట అయితే ఇలా చీకటిగా ఉంటుంది బయట. సో అయితే ఇంక మేము గుడి లోపలికి వెళ్ళిపోతున్నామండి. నైట్ ఒకసారి దర్శనం చేసుకుందామని, టైం ఉంది కాబట్టి. సో చూసారు కదా, మనకి లోపలికి వెళ్ళేటప్పుడు గుడి దగ్గర మనకైతే ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో ఇది మొత్తం మెట్లు మార్గం అండి. సో ఇక్కడ నుంచే మనకి బాసర అయితే వ్యూ అండి. చూసారు కదా, ఇక్కడ శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసర అని ఉంది కదా. సో మనకైతే ఇక్కడ నుంచే స్టార్ట్ అండి ఇంకా బాసర అనేది గుడి. సో చూసారండి ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం అండి బాసర రావటం. సో మనకి బయట ఇక్కడ జ్యూస్ షాప్ ఉంటుంది. సో ఇంక ఇక్కడ స్టెప్స్ ఎక్కి మనమైతే లోపలికి వెళ్ళిపోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడైతే కొంచెం వెళ్ళే దారిలో ఇలా ఉంటారు. ఇలా నైట్ కాబట్టి కొంచెం చీకటిగా ఉందండి. సో మార్నింగ్ వ్యూ అయితే మీకు ఇంకా బాగా నచ్చుతుంది. కమింగ్ ఆ వీడియోలో అయితే ఖచ్చితంగా చూడండి. మొత్తం క్లోజ్ చేసేసారండి నైట్ కాబట్టి. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ మీకు ఏమైనా బ్యాగ్స్ కావాలంటే ఆ బ్యాగ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ క్లోజింగ్ టైం కాబట్టి మీకు అక్కడ ఏమి అవైలబుల్గా లేవండి. ఇప్పుడే మనకి ఏంటంటే లాస్ట్ హారతి ఇస్తారు కాబట్టి ఇంకా హారతితో ఎండ్ అయిపోతుందంట. సో మేము కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళామండి. చూసారు కదా, ఇట్లా లోపలికి వెళ్ళేసరికి మనకి ఇక్కడ అన్ని అక్షరాభ్యాసం అభిషేకాలు చేయించాలంటే అక్కడ అన్నీ మనకి ఉంటాయి క్లియర్గా. సో మనకి లోపలికి స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇక్కడ కూడా బొమ్మలు, పెన్స్, బుక్స్ అండ్ అక్షరాభ్యాసం స్లేట్స్ అవన్నీ ఉంటాయండి. మీరు పిల్లలకి అక్షరాభ్యాసం కోసం వెళ్తే లోపలైతే అక్షరాభ్యాసం కోసం ఏం తీసుకోకండి, ఎందుకంటే మనకి టెంపుల్ లోపల కాస్ట్ ఎక్కువ అండి, మనం బార్గెనింగ్ చేయడానికి కూడా ఉండదు. సో మనకి టెంపుల్ బయట షాప్స్ ఉంటాయి, కమింగ్ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. అక్కడ బయట తీసుకుంటే మనకి బార్గెనింగ్ చేస్తే చాలా వరకు తగ్గిస్తున్నారు. సో బార్గెనింగ్ చేసుకునే తీసుకోండి, లేకపోతే చాలా కాస్ట్ చెప్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అభిషేకం బోర్డ్స్, మనకి ఏం అభిషేకం కావాలో అన్నీ ఇక్కడ క్లియర్గా డీటెయిల్స్ అయితే ఉంటాయండి. మనకి అక్కడ ప్రతిదీ క్లియర్గా అయితే ఉన్నాయండి. సో మనకు కంగారు పడ అవసరం లేదు, నిదానంగా చూసుకొని వెళ్ళొచ్చు. సో మనకి టెంపుల్ లోపలికి ఇంక ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అండి మెయిన్. చూసారు కదా, ఇది నైట్ కాబట్టి అక్కడ పడుకునే వాళ్ళు వాళ్ళందరూ అయితే ఇంక రెడీగా ఉన్నారు.
సో ఇక్కడ లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ఏమో కొబ్బరికాయ కొట్టే కౌంటర్ అండి, సపరేట్గా ఉంది కొబ్బరికాయ కొట్టడానికి. అండ్ టికెట్స్ కూడా తీసేసుకొని ఇంకైతే మనం వెళ్ళిపోవాలండి దర్శనంకి. సో ఇది నైట్ వ్యూ కాబట్టి మనకేం టికెట్స్ ఎలో లేదు అక్కడ. అంటే నైట్ మనకి అభిషేకానికి అండ్ అక్షరాభ్యాసానికి ఏం టైమింగ్ లేదు కాబట్టి ఏం టికెట్స్ తీసేసుకుండా మేమైతే డైరెక్ట్గా అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చామండి. లోపలికి వెళ్ళేసరికి మనకైతే ఇక్కడ రైట్ సైడ్లో దత్తాత్రేయ స్వామి వారు అయితే ఉంటారండి. సో ఇంకైతే బయటకు వచ్చేసాం చూడండి. ఇదంతా బయట వ్యూ అండి. ఇంకా మనకైతే బయట బుక్స్, పెన్స్, ఇట్లా స్లేట్స్ అయితే అమ్ముతారు. చాలామంది అక్షరాభ్యాసం చేసిన తర్వాత అయితే ఇట్లా స్లేట్స్ అవి పంచుతారు కదండి. సో అలా పంచడానికి కూడా మనకు అక్కడ స్లేట్స్ అయితే అమ్ముతారు విడిగా, అంటే మరీ ఎక్కువ కాస్ట్ కాకుండా కొంచెం తక్కువ కాస్ట్లో. సో అవి ఏమైనా తీసుకోవాలనుకుంటే అవి కూడా బయటే తీసుకోండి, బెటర్. సో ఇంకా మనం బయటకు వచ్చేసరికి ఇక్కడ ఇట్లా ఫుల్గా ఖాళీ స్థలం లాగా ఉంటుందండి. సో ఇక్కడైతే పిల్లలతో కాసేపు కూర్చొని మనమైతే ఇంకా బయటికి వెళ్ళిపోవచ్చు. సో మేమైతే ఇంకా నైట్ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా అయితే రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్ వచ్చేసరికి మాకు ట్వెల్వ్ హండ్రెడ్ పడిందండి. ఏసీ, నాన్ ఏసీ కూడా ఉంది. Twelve hundred plus two hundred ఏమో ఎక్స్ట్రా బెడ్ అడిగితే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అండి, అంటే ఫోర్టీన్ హండ్రెడ్. సో మాకు రీజనబుల్గానే అనిపించిందండి. నీట్నెస్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు, నీట్గా ఉంది రూమ్ వచ్చేసరికి. మీకు లోపల రూమ్ వ్యూ కూడా చూపిస్తానండి కంప్లీట్గా. సో ఫుల్ వరకు వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇదైతే లోపల అండి వ్యూ, చూస్తున్నారు కదా. మనకి కావాలనుకుంటే లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. మాది ఫస్ట్ ఫ్లోరే కాబట్టి అయితే మేము స్టెప్స్ ఎక్కే వెళ్ళిపోయామండి. సో మీకు ఇక్కడ నుంచి అయితే రూమ్ వ్యూ ఉంటుంది చూడండి. నాకైతే రీజనబుల్గానే అనిపించిందండి. రేట్స్ అయితే ఇవే ఉండమంట, రోజు రోజుకైతే మారతాయి. మేము ఇదే ఆన్లైన్లో చూస్తే కొంచెం ఎక్కువ కాస్ట్ అయితే ఉంది. సో అందుకని డైరెక్ట్గా వెళ్ళి అయితే బుక్ చేసుకున్నాము. ఇలా అయితే రూమ్స్ ఉంటాయండి హోటల్లో. సో ఇంకా లోపలికి వచ్చేసరికి మా రూమ్ అయితే వ్యూ ఇలా ఉంటుందండి చూడండి. ఇదంతా నైట్ వ్యూయే. సో ఏసీ కూడా ఉంది, మనకు కంఫర్టబుల్గా ఉందండి బెడ్ కూడా. అండ్ బెడ్షీట్స్ కూడా అన్నీ హైజెనిక్గానే ఉన్నాయి. మనకి ఎక్కడ డస్ట్ అనేది లేకుండా చాలా నీట్గా అనిపించింది నాకైతే రూము. కావాలంటే టీవీ కూడా పెట్టుకోవచ్చు. టీవీ ఒకటి ఇచ్చారు, గ్రీజర్ ఒకటి ఇచ్చారండి, ఏసీ ఒకటి ఇచ్చారండి ట్వెల్వ్ హండ్రెడ్కి. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి, అండ్ లగేజ్ పెట్టుకోవడానికి ఒక చిన్న షెల్ఫ్ లాగా ఇచ్చారు. సో ఈ కాస్ట్ మీకు ఎలా అనిపించింది అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఎవరైనా బాసర వెళ్తే మీరు ఎంత కాస్ట్ పెట్టారో రూమ్కి, ఇది రీజనబుల్గానే వచ్చిందా ఎక్కువ కాస్ట్ అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. నేనైతే తక్కువే అనుకుంటున్నాను. సో మనకైతే ఇలా ఒక బాబు అయితే వచ్చి మాకు ఇలా బెడ్ అండ్ ఇట్లా బెడ్షీట్స్ అవన్నీ అయితే ఇచ్చి వెళ్ళారు. ఏసీ కూడా మనకే ఇస్తారండి, రిమోట్ కంట్రోల్ మనకి. మనం కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ పెట్టుకోవచ్చు. బట్ హోటల్స్లో నాకు ఒకటి అర్థం కాదండి, ఫ్యాన్స్ మాత్రం అసలు ఒక స్పీడే ఉంటుంది, మనం తగ్గించుకోవటానికి కూడా ఉండదు. ఫ్యాన్స్ ఒకటి ఎక్కడ చూసినా ఇదే ప్రాబ్లం, స్పీడ్ ఉంటాయి ఫ్యాన్స్. అండ్ మళ్ళీ సౌండ్ వస్తాయి, అది ఒక్కటే నాకు నచ్చదు బయటికి వెళ్ళినప్పుడు హోటల్స్లో.
చూసారు కదా, ఇలా కర్టన్స్ తీసి చూస్తే ఏదైనా మంచి వ్యూ ఉంటుందేమో అని చూసానండి. బట్ రాత్రి కదా, సో వ్యూ ఏమంత బాగాలేదు. పైగా అదంతా కొంచెం డస్టే ఉంది. మార్నింగ్ వ్యూ చూపిద్దాం అనుకుంటే, సో అందుకే ఇంకా నేను చూపించలేదు. సో ఇదంతా టెంపుల్ వ్యూ అండి. ఇంకా చూసారు కదా, మా పాప అసలు ఏసీ కనిపిస్తే చాలండి నొక్కుతా ఉంటుంది. ఇంకా ఇంకైతే ఇట్లా బయట ఉంటుంది, ఇలా వరండా లాగా. బయట కూడా చాలా నీట్గా ఉందండి. మనకు ఒక షెల్ఫ్ ఇచ్చారని చెప్పాను కదా లగేజ్కి, ఆ షెల్ఫ్ అది. సో రెండు విండోస్ నుంచి చూస్తున్నాను, ఎక్కడైనా మంచి వ్యూ కనిపిస్తుందేమో మీకు చూపిద్దామని చెప్పి, బట్ ఎక్కడ నాకైతే అంత అనిపించలేదు. ఇదేమో మొత్తం నైన్ థర్టీ ఆ టైంకి అండి వ్యూ, అందుకే మరీ చీకటిగా అనిపిస్తుంది. ఒక చైర్ కూడా ఇచ్చారు మనకి సపరేట్గా. సో ఇప్పుడైతే వాష్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ కదండి, నాలాంటి వాళ్ళకి రూమ్ ఎలా ఉన్నా పర్లేదు, వాష్రూమ్ అయితే నీట్గా ఉండాలి. సో అందుకైతే నాలాగే మీరు కూడా ఆలోచిస్తారేమో, నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని నీకైతే చూపిస్తున్నాను చూడండి. సో నాకైతే ఫస్ట్ వాష్రూమ్ నీట్గా ఉంటే చాలండి, నైట్ ఎలాగోలా పడుకుంటాను. చూసారు కదా, వాష్రూమ్ అయితే చాలా నీట్గా ఇచ్చారు. మనకి గ్రీజర్ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు హాట్ వాటర్ అయితే వస్తాయండి. ఈ ఈ హోటల్ డీటెయిల్స్ ఎవరైనా కావాలనుకుంటే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో ఇంకైతే మేము మార్నింగే ఇంకా రెడీ అయిపోయి ఇంకైతే ఇట్లా టిఫిన్ తినడానికి అయితే వచ్చామండి. ఎందుకంటే పాపకు ఫస్ట్ పెట్టాలి కదా ఫుడ్, సో దానికోసం పాపకు పెట్టి ఇంకా మేము కూడా తినేసి ఇంకా బయటకు అయితే వచ్చామండి. బయటకు వచ్చేసి ఇంకా ఇలా స్లేట్ అండ్ అక్షరాభ్యాసానికి కావాల్సిన సామాన్లు అవన్నీ అయితే తీసుకుంటున్నాం. ఇంకా నైట్ ఏం తీసుకోలేదండి, ఇంకా మొన్న చీకట్లో ఎందుకులే అని ఇంకా మార్నింగ్ అయితే మేము తీసుకుంటున్నాము. సో చూసారు కదండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి ఒక స్లేట్. అక్కడ మనకి బియ్యం, పసుపు, కుంకుమ అండ్ బుక్ ఒకటి కండువా లాగా ఇచ్చారు కదా. సో అదేమో మనకి త్రీ హండ్రెడ్ చెప్తారండి, బట్ మనం వన్ ఫిఫ్టీ హండ్రెడ్కి అలా అడిగితే ఇస్తారు. బట్ అక్కడ ఏంటంటే మనకు ఒక త్రీ కేటగిరీస్ ఉంటాయండి, క్లియర్గా చూడండి ఇక్కడ. ఒకటేమో టూ హండ్రెడ్, ఒకటేమో త్రీ హండ్రెడ్ అండి. అండ్ పసుపు, కుంకుమ అండ్ బియ్యం చూపించాను కదా సపరేట్గా బాక్స్లో వేసి, అదైతే టూ హండ్రెడ్ చెప్తారు, బట్ వన్ ఫిఫ్టీ హండ్రెడ్కి అయితే అడిగితే ఇస్తారండి. సో చూసుకొని వాళ్ళకి తగ్గట్టు అయితే అడగండి. త్రీ హండ్రెడ్ ఏంటంటే కొంచెం స్లేట్ అనేది గుడ్ క్వాలిటీ ఉందండి, క్వాలిటీ బాగుంది. ఇంకా మనకి ఏమన్నా అక్కడ పంచడానికి ఏమైనా స్లేట్స్ కావాలనుకుంటే అవి కూడా మనకి సపరేట్గా అయితే ఉంటాయి. సో నాకు తెలియదండి, నేను ఒక స్లేట్ తీసుకున్నాను, దాని కింద పింక్ స్లేట్ లాగా ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారు. ఆ ఎక్స్ట్రా స్లేట్ ఎందుకు ఇచ్చారో అనుకున్నాను, బట్ ఎక్స్ట్రా స్లేట్ అంట మనకి బయట అక్కడ అక్షరాభ్యాసం దగ్గర ఎవరికైనా పంచటానికంట, అదొక్కటి నేను మిస్ చేశానండి. సో చూసుకోలేదు, అది ఇంటికే తీసుకొచ్చేసాను నేను, ఎవరికి ఇవ్వలేదండి. మీరు కూడా ఎవరైనా నాలాగా మిస్ చేస్తారని నేను అక్కడ సపరేట్గా మెన్షన్ చేశానండి. ఇక్కడ ఇంకో పాయింట్ అండి, మనకైతే అక్కడ రెండు పూలదండలు అండ్ రెండు కొబ్బరికాయలు అండ్ రెండు కమల పువ్వులు అలా అయితే చెప్తారండి. బట్ ఏవి రెండు అవసరం లేదండి, మనం లోపలికి వెళ్ళి వచ్చేసరికి మనకు ఒకటే సరిపోతాయి. అంటే మీకు అక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే ఒక కొబ్బరికాయ, ఒకటి పూదండ, అంటే మనకి దండలాగా ఇస్తారండి. అండ్ రెండు అయితే అసలు కొనకండి. అక్షరాభ్యాసం తర్వాత మనకి పెన్స్, బుక్స్ అండ్ అక్కడ పంచుతారు. ఇంకా అవి కావాలంటే అక్కడ బయట తీసుకోండి, బయట షాప్స్లోనే బెటర్ అండి, కొంచెం బార్గెనింగ్ చేస్తే ఇస్తున్నారు. సో ఇంకా మేమైతే ఇంకా లోపల అక్కడ టెంపుల్కి వెళ్ళే ముందే ఇక్కడ షాప్లో అయితే మీకు చూపిద్దాం వ్యూ అని చెప్పి అయితే లోపల అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి అమ్మవారి రూపాలు అయితే అక్కడ టాయ్స్, ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కడ చూసినా బొమ్మలే తెలుసా అండి మీకు. మా పాపకైతే మార్నింగ్ ఒక గొడవ, అక్కడికి వెళ్ళినప్పుడల్లా మా పాపతో గొడవే అండి, ఏదో ఒక బొమ్మ కావాలని చెప్పి. పిల్లలు అంతే కదండి, బొమ్మలు చూస్తే అసలు ఉండరు కదా. సో ఇంకైతే మేము మార్నింగ్ ఇంకా ఇలా అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ట్రెడిషనల్ వేర్లోనే రావాలండి టెంపుల్లోకి. ఇలా మనకు లోపలికి వెళ్ళేటప్పటికి మనకైతే ఇలా బొట్లు పెట్టేవాళ్ళు, కాలికి పసుపు రాసేవాళ్ళు అలా అయితే మనకి అక్కడ ఉంటారు. సో మనకి ఎంత కావాలనుకుంటే అంత ఇవ్వచ్చండి, వాళ్ళు ఇంత ఇవ్వాలని అయితే అడగరు. సో తోచినంత. ఇంకా బై లోపల వ్యూ అయితే ఇలా ఉంది చూడండి, లోపల టెంపుల్. కొంతమంది చూస్తున్నారు కదండి మెడలో దండలు, వాళ్ళేమో అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత అయితే అలా మెడలో దండలు అక్కడ లోపల అయితే వేయాలి. సో అలా వేసుకొని అయితే బయటకు వస్తారు. మా పాప అయితే అస్సలు వేపించుకోలేదు తెలుసా అండి లోపల దండ, దానికి నచ్చదు ఎందుకో చిన్నప్పటి నుంచి మెడలో ఏదన్నా వేస్తే. అక్కడ చాలా గారాబం చేసిందండి అసలు, బొట్టు పెడుతున్నా వద్దంటది. ఇట్లా ఇలాంటి డ్రెస్సెస్ కూడా మా పాపకు నచ్చదండి. ఇంట్లో ఉండి ఉండి కంఫర్ట్ డ్రెస్సెస్ అలవాటు అయ్యి ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలంటే దానికి అసలు ఆ డ్రెస్ వేయటానికి మాకైతే ఒక పావు గంట పట్టింది తెలుసా అండి. మా పాప ఎందుకో అసలు డ్రెస్సెస్ దగ్గర మారం చేస్తుంది. చూసారు కదా, మళ్ళీ అన్ని కంఫర్ట్గా మెత్తగా ఉండేవి తీసుకుంటామండి. బట్ అయినా కూడా తనకి నచ్చదు, ఫ్యాంట్ షర్టే కావాలంటుంది ఎప్పుడు. సో ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి షేర్ చేసుకున్నాను. సో ఇక్కడ మనకి మొబైల్స్ పెట్టుకోవటానికి కెమెరాస్ ఏమైనా తీసుకొస్తే అవన్నీ అయితే ఇక్కడ మనం అయితే ఇచ్చేసి వెళ్ళిపోవాలి లోపలికి. మేము మిస్ చేసిన పాయింట్స్ అయితే మీకు చెప్తామండి, మీరు మిస్ చేయకుండా అయితే జాగ్రత్తగా చేసుకోండి. ఇక్కడ మనకి తామర పూలు అమ్ముతున్నారు కదండి, సో తామర పూలు అయితే లోపలికి తీసుకొని వెళ్ళండి. అండ్ అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మనకి ఫ్రూట్స్ లాగా కూడా అమ్ముతున్నారు చూడండి. అలా ఫ్రూట్స్ అయితే ఒక నాలుగు రకాలు అయితే తీసుకెళ్లాలంట. మేమేమో అక్కడ పైన బోర్డు మీద కూడా రాసుంది కానీ చూసుకోలేదండి. సో అట్లా ఫ్రూట్స్ అయితే మేము తీసుకెళ్ళలేకపోయాము. ఇంకా లోపల అడిగితే లేవు తీసుకురాలేదని చెప్తే తీసుకెళ్ళలేకపోయినా పర్లేదు, బట్ తీసుకువెళ్తే ఏంటంటే మన సాటిస్ఫాక్షన్ అంతే, అన్నీ తీసుకెళ్ళాము తృప్తిగా అని అనిపిస్తుంది. సో చూసారు కదా, అక్కడైతే లోటస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. సో కాస్ట్ ఎక్కువే అండి, బట్ తప్పదు కదా ఇలాంటి చోట. సో చూసారు కదా, ఇక్కడైతే మనకి రెండు కౌంటర్స్ ఉంటాయండి. ఒకటేమో థౌజండ్ రూపీస్ కౌంటర్ అండ్ ఒకటేమో వన్ ఫిఫ్టీ కౌంటర్ అండి. సో థౌజండ్ రూపీస్ కౌంటర్ ఏంటంటే మనకి అమ్మవారి గర్భగుడిలోనే మనకైతే అక్షరాభ్యాసం చేపిస్తారు. వన్ ఫిఫ్టీ రూపీస్ది ఏంటంటే సపరేట్గా మండపం ఉంటుందండి, మండపంలో అయితే చేపిస్తారు. ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే మీకు ఇక్కడ టికెట్స్ బుక్ చేసుకునే కౌంటర్ అండి. మీకు ఏది కావాలన్నా ఇక్కడే ఇంకా మనకి అవైలబుల్గా ఉంటుంది. సో మనకు అక్కడ ఏంటంటే అన్నిటికీ డబ్బులు ఇచ్చేయండి, మనకి ఎక్కడ ఫోన్పే అయితే అలో లేదు అండ్ జీపే కూడా అలో లేదు. చూస్తున్నారు కదా, అక్కడ మొత్తం డబ్బులతోనే మనం అయితే తీసుకోవాలి. అక్కడ టైమింగ్స్ కూడా చూడండి, seven thirty to twelve and two to six ఉంటుందండి టైమింగ్స్. సో చూసుకోండి ఒకసారి టైమింగ్స్ మిస్ చేయకుండా. సో టెంపుల్ వ్యూ అయితే చాలా చాలా బాగుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. మీకు అయితే క్లియర్గా అయితే ప్రతి డీటెయిల్స్ అయితే నేను చెప్తున్నాను. నేను ఎక్కడ ఏమైనా మిస్ చేస్తే అయితే నాకు కింద అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేనైతే అది రిపీట్ చేయకుండా చూసుకుంటాను నెక్స్ట్ టైం. చూస్తున్నారు కదండి, ఇదేమో ఇక్కడ లోపలికి ఇంకా గర్భగుడిలోకి వెళ్ళే దారండి. సో ఇక్కడైతే టికెట్స్ కోసం అయితే ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం, మా వారెళ్ళి తీసుకొస్తున్నారు. చూస్తున్నారు కదా, అక్కడ బుట్టలో ఇస్తున్నారు కదండి, అవి ఫ్రూట్స్ అంట, మేము చూసుకోలేదు, ఫ్రూట్స్ అయితే ఇస్తారు.
ఇంకా మా పాప అయితే లాలీపాప్ జంప్స్ తీసుకొని ఇంకా అలా అయితే ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఏమైనా గొడవ చేస్తుందేమో, ఆ గొడవని కాపాడుకోవడానికి అయితే లాలీపాప్ జంప్స్ అయితే తీసుకున్నామండి. బట్ ఏ ఉన్నా మా పాప అయితే అసలు మాటే వినలేదు. ఆ పంతులు గారు కొంచెం అందరు కొత్త కొత్తగా కనిపించేసరికి పంతుల్ని చూసినా ఏడుస్తుంది. వాళ్ళు ఒళ్ళో కూర్చోబెట్టుకొని రాపిస్తారు కదండి, సో అది కూడా వద్దని ఏడుస్తుంది. మీకు కమింగ్ క్లిప్స్లో చూపిస్తాను చూడండి, ఫొటోస్లో. <laughs> మేము నైట్ సెవెన్ కల్లా వెళ్ళిపోయాం కదండి. సెవెన్ కల్లా వెళ్ళేసరికి మాకేమో కరెక్ట్గా హారతి టైంకి మేమైతే నైట్ వెళ్ళాము. గుర్తొచ్చి ఇక్కడైతే మీకు షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ముందు రోజే వెళ్ళేటట్టు అయితే సెవెన్ లోపే వెళ్ళండి. మీకు అప్పుడు ఏంటంటే చక్కగా నైట్ కూడా దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. ఓకేనా? ఇక్కడైతే మనకి చూసారు కదా, వెళ్ళే వాళ్ళు ఒక దారి, వచ్చే వాళ్ళు ఒక దారి అండి. ఇక్కడ ఒక బాబు చూస్తున్నారు కదా, అక్ష అక్షరాభ్యాసం అయిపోయి అయితే ఇంకా బయటకు వస్తున్నారు ఇటువైపు. అలా అయితే దండ వేసుకోవాలి లోపల. అక్షరాభ్యాసం అంటే పంతులు గారు మనకు వేస్తారండి అట్లా స్లేట్ మీద రాపిచ్చేటప్పుడు. ఇంకైతే ఇది లోపలికి వెళ్ళే దారండి. చూ చూసారు కదా, లోపలికి వెళ్ళేటప్పుడు మనకైతే ఇలా క్యూ లైన్ లాగా ఉంటుందండి. నార్మల్ టైంలో అయితే జనాలు ఉంటారేమో, స్పెషల్గా కొన్ని రోజులు ఉంటాయి కదండి అక్షరాభ్యాసానికి. సో మేమైతే ఇంకా పంతులు గారిని అడిగి ఏ టైం మంచిదైతే అది చూసుకొని అయితే వెళ్ళాము. సో ఇలా లోపలికి వెళ్ళేటప్పుడు మనకైతే ఇక్కడ లెగ్స్ ఇట్లా నీళ్లు పారాడుతూ ఉంటాయండి. సో లెగ్స్ వాష్ చేసేసుకొని ఇంకా మెయిన్ గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోవాలి. ఇంక ఇలా లెగ్స్ వాష్ చేసేసుకొని అయితే ఇంక లోపలికి వచ్చేసాం చూడండి. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తున్నాను. మొత్తం లోపల సరౌండింగ్స్ అయితే ఇలా ఉంటుందండి బాసర్లో. ఇక్కడ నుంచి అయితే మెయిన్ ఎంట్రన్స్ అండి. సో మనకైతే ఇంకా ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్కి అయితే ఫోన్ ఎలో లేదండి. సో మనకు అక్కడ బోర్డ్స్ మీద కూడా ఉంటుంది ఎలో. కొంతమంది అయితే తీస్తారు కానీ నాకు ఎందుకో భయం వేసింది, సో ఇంకైతే తీయలేదు. సో ఇక్కడ శ్రీ మాత్రే నమః అని ఇంకా లోపలే మనకు అమ్మవారు కూడా ఉంటుందండి. సో దండం పెట్టుకోండి. ఇక్కడ మనకి ఈ అమ్మవారు ఒక్కలే అవైలబుల్గా ఇంకా చూడటానికి. సో ఇంక ఇక్కడ నుంచి అయితే ఫోన్ ఎలో లేదండి. చూసారు కదా, మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి ఫస్ట్ క్లిప్లో చూపించాను కదండి దత్తాత్రేయ స్వామివారు అని, ఇంకా అది నైట్ వ్యూ చూపించాను కదా, మార్నింగ్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ లోపలికి వెళ్ళేసరికి అసలు చాలా మంది జనాలు ఉన్నారండి. అంటే ముందే ఒక సెవెన్కి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఉన్నారు అక్కడ లోపల అక్షరాభ్యాసం అయిపోయి ఇంకా బయటకు వస్తున్న వాళ్ళు. సో అందుకే మనకి ఇక్కడ నుంచి అయితే కొంచెం రష్యే ఉంటుంది. సో ఇంకా మెయిన్ ఇదే అండి టెంపుల్. సో చూస్తున్నారు కదా, దర్శనంకి వెళ్ళే వాళ్ళు అయితే ఇలా క్యూ లైన్లో అయితే వెళ్ళాలి. చూపిస్తున్నారు కదండి ఇక్కడ ఫ్రీ దర్శనం అని, అండ్ స్పెషల్ దర్శనం ఏమో థౌజండ్ రూపీస్ వాళ్ళు. సో ఇంకైతే ఇక్కడ ఒక ఫొటోస్ అయితే దిగామండి మేము కొన్ని. సో నేను, మా వారు, మా పాప అండ్ మా అత్తయ్య అండి వెళ్ళింది. సో అక్కడ రెడ్ శారీలో కనిపిస్తుంది మా అత్తయ్య అండి. సో మా మావయ్యనైతే అసలు చాలా మిస్ అయ్యానండి నేనైతే ఈ సందర్భంలో. మా మామయ్య ఉంటే ఇంకా మాకు చాలా బాగా అనిపించేది. సో ఇక్కడ గ్రిల్స్లో నుంచి అయితే చూపిస్తే మనకి ఇక్కడ లోపల టెంపుల్ వ్యూ అండి.
ఇక్కడ మనకి చూసారండి జనాలు కనిపిస్తున్నారు కదా, గర్భగుడిలో మనకి అక్షరాభ్యాసం చేపిస్తామని చెప్పాను కదండి. సో ఇక్కడ మనకి గర్భగుడిలో అక్షరాభ్యాసం, ఇదేమో టికెట్ అండి, థౌజండ్ రూపీస్ టికెట్ అలా ఉంటుంది. అండ్ హండ్రెడ్ రూపీస్ ఏమో మండపం ప్రవేశం లోపలికి, అంటే సపరేట్గా మా అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి సో అలా సపరేట్గా ఇంకో టికెట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇక్కడ మీకు ఒక సందర్భం చెప్తున్నాను వినండి. మన చుట్టాలు ఎవరైనా మనం తీసుకొస్తాం కదండి ఇలాంటి అక్షరాభ్యాసాలకి, అది సపరేట్గా అయితే ఒక్కొక్క పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అండి. సో అది తీసుకొని మనకైతే లోపల ఎలో చేస్తారు. చెప్పాను కదండి అక్షరాభ్యాసం కిడ్స్ టెంపుల్లో అయితే అసలు తీసుకోకండి, ఎందుకంటే కొంచెం కాస్ట్ ఎక్కువే. సో మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి, బట్ కాస్ట్ ఎక్కువ అని అయితే మీతో అక్కడ మెన్షన్ చేస్తున్నాను. చెప్పాను కదండి త్రీ కేటగిరీస్ అయితే ఉంటాయి, one fifty, two hundred and three hundred అని. మీకు నచ్చింది మీరు చూస్ చేసుకోండి స్లేట్స్ అనేవి. సో ఇంకా మనకైతే గర్భగుడిలో అయితే ఇట్లా అక్షరాభ్యాసం చేపిస్తారు పిల్లలకి. ఇక్కడ ఇదంతా గర్భగుడి అని అంటారండి. మనకి అక్కడ గర్భగుడిలో ఏంటంటే అమ్మవారు అండ్ బయట అమ్మవారి పాదాలు అయితే ఉంటాయి. సో మన పాదాలకి నమస్తే పెట్టుకొని ఇంకైతే లోపలికైతే వెళ్ళిపోవాలి. బట్ మనకేంటంటే సపరేట్గా అక్షరాభ్యాసం చేపిస్తే బయట మనము ఇట్లాంటి బాసర్లో కాకుండా అంటే అభిషేకము మనకి కొన్ని కొన్ని పూజలు అయితే చాలాసేపు చేపిస్తారు కదా. బట్ ఇక్కడ ఏంటంటే మనకి జస్ట్ ఒక టెన్ మినిట్స్ చేపిస్తారండి అంతే. సో మా పాప అక్షరాభ్యాసం కూడా అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే బయట వ్యూ అయితే ఇది. సో అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అయితే పిల్లల్ని ఇలా కూర్చోబెట్టుకొని మళ్ళీ బయట రాపించడం, కొంచెం ఎవరైనా డ్రెస్ చేంజ్ చేయాలంటే డ్రెస్ చేంజ్ చేయడం పిల్లలకి, ఎందుకంటే కొంచెం ట్రెడిషనల్ వేర్లో ఉంటారు కాబట్టి కొంచెం మారం చేస్తారు కదా. సో అలా డ్రెస్ చేంజ్ చేసుకొని పిల్లల్ని అయితే ఇక్కడ కొంతసేపు అయితే కూర్చోబెట్టుకొని ఇంకా అక్కడ మనకి శారీస్ ఉంటాయండి, అమ్మవారి శారీస్ అంటే అమ్మవారికి కట్టినవి అండ్ పెట్టినవి శారీస్ అయితే ఉంటాయి. సో అక్కడ శారీస్ అయితే అమ్ముతారు. సో నేను ఇంకా అయితే మా అమ్మకైతే అక్కడ ఒక శారీ అయితే తీసుకున్నాను నేను, అమ్మవారికి కట్టింది కాబట్టి బ్లెస్సింగ్స్ లాగా ఫీల్ అవుతారు కదండి పెద్దవాళ్ళకి ఇలాంటివి ఏమైనా తీసుకెళ్తే. సో అందుకోసం అయితే తీసుకున్నాను. సో ఇదంతా బయట టెంపుల్ వ్యూ అండి, చూసారు కదండి, బాగుంది కదండి టెంపుల్. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైమే అండి బాసర్కి అయితే రావటం. సో ఇక్కడైతే ఇంకా శారీ అయితే తీసేసుకొని కొంతసేపు అయితే కూర్చున్నామండి. కూర్చొని అయితే ఇంకా లోపలికి వచ్చేస్తున్నాం. చూసారు కదండి మార్నింగ్ వ్యూ ఇదే దత్తాత్రేయ స్వామి వారిది. సో ఇంకా బయటకు వచ్చేటప్పుడు మనకైతే ఇలా ఉంటుంది. అసలు ఎండ అయితే మామూలుగా లేదండి, ఇది రైనీ సీజన్ అన్న అసలు ఫుల్ ఎండ ఉంది అప్పుడు ఆ టైంలో. ఇంకా నార్మల్ సమ్మర్లో అయితే ఇంకా ఘోరంగా ఉంటుందేమో. సో ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ చూస్తే మీకు వెళ్ళిన వాళ్ళకైతే ఇక్కడ అర్థం అవుతుంది మీకు దర్శనం కన్నా ఇక్కడైతే ఇంకా ఎక్కువ అవుతుందండి టైం అనేది. ఎందుకో తెలుసా అండి, మనకి లోపలికి అయితే ఫోన్స్ ఎలో లేదు కదండి. సో పిల్లలకి ఇలాంటివి ఏమైనా చేపిస్తే మెమరీగా ఉండాలని చెప్పి అయితే లోపల అయితే కెమెరామెన్ లాగా అయితే ఒకళ్ళు ఉంటారు. మనకి పాప కన్నా బాబు కన్నా అక్కడ పంతులు గారు ఒళ్ళో కూర్చోబెట్టుకొని అయితే రాపిస్తారు కదా ఫస్ట్ టైం స్లేట్ మీద అక్షరాలు. అలా రాపిచ్చేటప్పుడు అయితే మనకి ఫొటోస్ అయితే క్లిక్ చేస్తారండి. ఆ ఫొటోస్ ఏంటంటే మనం ఇందాక చూపించాను కదా, అక్కడైతే మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఇలా కలెక్ట్ చేసుకోవడం కూడా ఒక టాస్కే అండి. ఇక్కడ చాలా మంది అయితే ఉంటారు, అంటే ఎవరికి వాళ్ళు మేమే ముందు మేమే ముందు అన్న అయితే ఉంటారు అట్లా. సో మనకి కావాల్సిన ఫొటోస్ అయితే అంటే ఒక నాలుగైదు క్లిక్స్ అలాంటి అయితే తీస్తారండి. సో మనకి నచ్చిన ఫొటోస్ అయితే మనం చూస్ చేసుకొని అయితే తీసుకోవచ్చు.
మేమైతే ఒక ఫోర్ క్లిప్స్ తీసుకున్నామండి. మాకు తీసిందే ఫోర్, ఎందుకంటే పాప అప్పుడు ఏడుస్తుంది. సో ఆ ఫోరే వచ్చినాయి. సో ఆ ఫోర్ క్లిప్స్ అయితే మేము తీసేసుకున్నాం. ఇంకా నాలుగు మనకైతే అక్కడ ఇలా కంప్యూటర్లో కనిపిస్తున్నాయి కదండి. అలా కంప్యూటర్లో మనకి ఏమన్నా అక్కడ ఫొటోస్ చూపిస్తూ ఉంటారు. అంటే మనం బ్యాచెస్ ద్వారా వెళ్తాం కదండి. ఇప్పుడు ముందు దర్శనం ఒకళ్ళు, మన ముందు ఒకళ్ళు, మన వెనకాల ఒకళ్ళు అలా అయితే వెళ్తారు కదా. ఇంతమంది ఇంతమంది అని పంపిస్తారు కదా. సో మనం ఏ టైంలో వెళ్ళామో వాళ్ళకైతే చెప్తే మనకు ఆ టైంలో ఇక్కడ ఫొటోస్ కనిపిస్తాయండి. అక్కడ వాళ్ళు సెర్చ్ చేసి చూపిస్తారు ఈ టైంలో మేము వెళ్ళామంటే. సో మనకైతే అక్కడ కంప్యూటర్లో అయితే అలా చూపిస్తారు ఏమేం ఫొటోస్ కావాలని చెప్పి. మనమైతే నిదానంగా చూస్ చేసుకొని ఈ ఫొటోస్ కావాలి అంటే మనకైతే ఇంకా అక్కడ స్కానర్లో అయితే ఇంకా అప్పటికప్పుడే ఇస్తారండి. దీనికైతే మాకు ఒక వన్ అవర్ టైమే పట్టింది. సో ఇంకా నాలుగు ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంకా బయటకు వచ్చేటప్పుడు అయితే ఇక్కడ మనకి ఇలా అమ్ముతున్నారు డిజైన్స్. అండ్ ఇక్కడ ఎవరికైనా టాటో కావాలంటే టాటో కూడా వేయొచ్చండి, పర్మనెంట్ టాటో అంట. సో అక్కడ చూపిస్తున్నాను చూడండి, తను వేపించుకుంటుంది. అండ్ ఇక్కడ మనకి చిన్నప్పుడు తిరునాళ్ళలో వేస్తారు కదండి చేతులకు మెహందీలు, సో అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా అంత ఎండలో బయటకు వచ్చేసరికి మాకు ఇక్కడ జ్యూస్ కౌంటర్ కనిపించిందండి. ఇంకైతే ఇక్కడ జ్యూస్ తాగేసి ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి స్టార్ట్ అయ్యామో చూడండి లాస్ట్ వరకు. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా బాగుంటుందండి వ్యూ. మీ అందరికీ తెలుసు కదండి, గోదావరి గట్టు ఉంటుంది మనకి ఇక్కడ బాసర వైపు. సో ఆ గోదావరి గట్టు దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదామండి. ఇంకా మేమైతే అక్కడ కొంతసేపు జ్యూస్ తాగి కూర్చొని ఇంకైతే గోదావరి గట్టుకైతే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ నుంచి గోదావరి గట్టుకి వన్ కిలోమీటర్ అండి. సో ఇంకా అది వెళ్ళే లోపు అయితే మేము ఇక్కడ ఇట్లా సరస్వతి దేవి రూపం తీసుకోవాలని చెప్పి అయితే ఇంక ఇక్కడైతే చూస్తున్నాము. సో అక్కడ చూపిస్తున్నాను కదండి వీడియో క్లిప్లో మా అత్తయ్య గారు. సో ఆ రూపం అయితే నేను తీసుకున్నానండి. అదైతే నాకు వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చారు. చెప్పడం అయితే త్రీ హండ్రెడ్ చెప్పాడు బాబు. సో కొంచెం బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారండి బాగానే. అది పంచలోహ రూపం అని చెప్పాడండి. మరి నిజమో కాదో తెలియదు కానీ పంచలోహ అన్నాడు. సో ఇంకా త్రీ హండ్రెడ్ అలా చెప్తే కొంచెం మేము బార్గెనింగ్ చేసి అయితే తీసుకున్నాము. మీరు కూడా ఎవరైనా వెళ్ళినప్పుడు ఇలా బార్గెనింగ్ చేయండి. బార్గెనింగ్ చేస్తే మనకి రీజనబుల్గా కొంచెం వాళ్ళకి రీజనబుల్గా అనిపిస్తే అయితే ఇస్తారు. సో చూశారు కదా లోపల షాప్ వ్యూ అండి ఇదంతా. చాలా బాగున్నాయి కదండి రూపాలు. సో ఇంకా ఇంత పెద్దవి తీసుకుంటే మనం ఇంట్లో కూడా కొంచెం పెట్టుకోవడం కష్టం కదండి. సో అందుకే చిన్నదైతే అలా తీసుకున్నాను. మా పాపకి ఇంకా స్కూల్లో వేస్తామండి. స్కూల్లో వేసేటప్పుడు రోజు అలా స్కూల్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని కొంచెం ఇలా పువ్వు ఒకటి పెట్టిద్దాం, అలవాటు చేద్దాం అని చెప్పి అయితే ఒక రూపం అయితే తీసుకున్నాను నేను. సో ఇక్కడ మనకి ఇంకా అక్కడ గోదావరి గట్టుకైతే వచ్చేసామండి. ఇక్కడ చూస్తేనే అర్థమైపోయింది కదా మనకి గోదావరి గట్టుకు దగ్గరకు వచ్చేసరికి మనకైతే ఇక్కడ గంగమ్మ ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుందండి తెలుసా మీకు ఇక్కడ వ్యూ అనేది. సో మేము ఇంకా వెళ్ళిన తర్వాత గోదావరి గట్టులో అక్కడ ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదండి గంగమ్మ. ఆ గంగమ్మ దగ్గర మనము దీపం వెలిగిస్తే మంచిదంట. సో అందుకోసం అయితే ఇంకా ఇక్కడ దీపాలు కూడా వెలిగించాము. సో అమ్మవారికి అమ్మవారికి గాజులు అంటే ఇష్టం కదండి. సో అక్కడ గాజులు పసుపు కుంకుమ అయితే అట్లా అమ్మవారి మీద అయితే వేస్తున్నాము. అక్కడ మనకి సపరేట్గా ఒకళ్ళు ఉంటారండి, అన్నీ మనకి అక్కడైతే అందిస్తూ ఉంటారు. ఆయన కొంచెం మనీ అడుగుతాడు, ఒక టెన్ రూపీస్ అన్న ట్వంటీ రూపీస్ అన్న ఇవ్వచ్చు. ఇంకైతే అక్కడ దీపం వెలిగిస్తున్నామండి. చూసారండి వ్యూ ఎంత బాగుందో.
ఇంకైతే దీపం వెలిగించేసి మీకు అక్కడ స్నానాల దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. అక్కడ కొంచెం గోదావరి గట్టు అంటే అక్కడ స్నానాలు చేస్తారు కదా చాలామంది. మార్నింగే వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ స్నానం చేసేసి డైరెక్ట్గా ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తారండి. మేము ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకున్నాం కాబట్టి అక్కడ స్నానం ఏం చేయలేదు. ఇంకా గోదావరి నదిలో స్నానం చేస్తే చాలా మంచిది అంటారండి. అందుకే జస్ట్ కాళ్ళు వరకు కడుక్కొని ఇట్లా పైకి నీళ్ళు అనేవి చిలకరించుకున్నాం అందరం. మన సబ్స్క్రైబర్స్ మీలో ఎంతమంది బాసర వెళ్ళారో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ మేము చేసిన అన్ని మీరు కూడా చేశారా లేదో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా చాలా ఉందండి క్యాప్చర్ చేయడానికి, బట్ మాకైతే ఇంకా టైం కొంచెమే ఉంది. సో ఆ కొంచెంలోనే అయితే ఇదంతా క్యాప్చర్ చేశాము. ఎందుకంటే నెక్స్ట్ డే ఇంకా మా వారికి ఆఫీస్ ఉంది, ఇంకా అందుకే అమ్మటే స్టార్ట్ అయిపోయాము దర్శనం అయిపోయిన తర్వాత. మేము ఇంక ఇంటికి వెళ్ళేసరికి మాకైతే నైట్ ఒక సిక్స్ అయిందండి, సిక్స్ are five thirty అయింది ఈవినింగ్. చూసారు కదా, ఇక్కడైతే మనకి పసుపు బొట్టు అయితే ఇస్తారు. ఇంకా అక్కడ మనకు కావాలనుకుంటే కొన్ని గాజులు కూడా తీసుకోవచ్చు అండి, ఇంటి దగ్గర వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే. సో మనం ఏంటంటే ఇక్కడ మీకు ఒక క్లిప్ చూపిస్తున్నాను చూడండి. అక్కడ అమ్మవారికి ఏదైనా పూజ చేయడానికన్నా అవైతే మనకు అక్కడ దీపాలు పెట్టడానికి అవైతే మనకు అక్కడ అమ్ముతారు. ఒక్కొక్క దీపం వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇక్కడ దీపం ఇంకా మేము తీసేసుకొని ఇక్కడైతే ఇంక వెలిగించాము. చూసారు కదా అక్కడ క్లిప్పింగ్లో. ఇదైతే ఒక మూడు సార్లు అయితే మొత్తం చుట్టూ అయితే తిరిగామండి. ఒక మూడు సార్లు చుట్టూ తిరిగి ఇందాక క్లిప్ చూపించాను కదండి, ఆ క్లిప్ ఏంటంటే చుట్టూ తిరిగిన తర్వాత క్లిప్ అది మళ్ళీ యాడ్ చేద్దామన్నా కుదరలేదండి, ఎందుకంటే ఇది ఇంకో కెమెరాలో తీసింది. సో అందుకోసం అలా ముందే యాడ్ చేశాను. ఇంక ఇక్కడైతే మా అత్తయ్య గారు కనిపిస్తున్నారు కదా, ఇలా మూడు సార్లు అయితే తిరిగేసి ఇంకా అయితే అక్కడ దీపాలు అయితే వెలిగించాము. మీరు కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఇక్కడ దీపాలు వెలిగించండి, మంచిది అంటారు. సో ఇంకైతే కొన్ని ఫొటోస్ అయితే అక్కడ క్యాప్చర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి శివలింగం లాగా కనిపిస్తుంది చూసారా అండి. ఇంక ఇక్కడైతే మనకి ఇక్కడ నది దగ్గర స్నానం చేసేవాళ్ళు స్నానం చేసేవాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. బట్టలకి మనకి సపరేట్గా మార్చుకోవాలన్నా అక్కడైతే బట్టలు మార్చుకోవటానికి కూడా రూమ్స్ ఉన్నాయండి. సో ఏం భయపడ అవసరం లేదు, మనకి సపరేట్గా అక్కడ రూమ్స్ ఉంటాయి, అక్కడ మార్చుకోవచ్చు. బట్ చాలామంది ఏంటంటే అక్కడే స్నానం చేసి ఇంకా అక్కడే ఫాస్ట్ ఫాస్ట్గా మార్చేసుకుంటున్నారు. ఇక్కడైతే మనం దీపం వెలిగించాలండి. ఇక్కడ శివయ్య ఉన్నారు కదండి, అక్కడైతే మనము శివలింగం దగ్గర అయితే దీపం వెలిగించుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నదిలో దీపం వెలిగిస్తున్నాం చూడండి. అక్కడైతే ఇంకా లోపలికి వెళ్ళేసరికి స్నానం చేయట్లేదు కాబట్టి మేము అక్కడ వాటర్లో జస్ట్ ఇట్లా వాటర్ అయితే పైకి వేసేసుకొని అక్కడ లెగ్స్ అయితే వాష్ చేసుకుంటున్నాము. మీరు కూడా చూడండి అక్కడ క్లిప్లో. కావాలంటే ఈ వాటర్ మనం బాటిల్స్లో తీసుకొని ఇంటికి కూడా వెళ్ళొచ్చండి. మనం అప్పుడు స్నానం చేసే వాటర్లో కొన్ని కలుపుకోవచ్చు ఇక్కడికి రా వరకు రాని వాళ్ళు. చూసారు కదండి, మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే ఇక్కడ. మా పాప కూడా అసలు ఫుల్ ఎంజాయ్ చేసిందండి వాటర్లో దిగాలని చెప్పి. బట్ అయితే కొంచెం దర్శనం అయిపోయింది కదా, ఎందుకని అయితే మేము ఇంకా దించలేదు. బట్ అక్కడ వాటర్లో కొంతసేపు ఆడుకుంది. ఫుల్ అసలు మామూలుగా లేదండి ఎండ. అందుకే ఇంకా మా పాపకైతే బాగా దాహంగా ఉందంటే ఇంకా అలా మజా అయితే ఇప్పించాము, తాగుతూ అయితే ఇంకా ఎంజాయ్ చేసింది. ఇంకైతే అక్కడ లెగ్స్ వాష్ చేసుకొని కొంతసేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసామండి. ఇలా వాటర్ అనేవి కళ్ళకద్దుకుంటే మంచిదంటండి. సో చూసారు కదా అలా.
ఇంకైతే ఇదంతా చేసుకున్న తర్వాత దీపం అయితే వెలిగించాము. అక్కడ మనకి లోపల వాటర్లో ఉన్న వాళ్ళకి మనీ అడుగుతారండి, ఎంతో కొంత ఇవ్వచ్చు. సో ఇంకా లెగ్స్ వాష్ చేసేసుకొని వాటర్ చిలకరిచ్చేసుకున్న తర్వాత దీపం అయితే నదిలో వెలిగిస్తున్నాం చూడండి, మా అత్తయ్య గారు నేను. మీరు ఎంతమంది ఇలా గోదావరి గట్టు దగ్గర దీపం వెలిగించారో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఎందుకు వెలిగిస్తారో నాకైతే తెలియదండి, మంచిది అంటారు. సో మీకు ఎవరికైనా తెలిస్తే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అలా అయితే ఫస్ట్ పసుపు కుంకుమ వేయాలంటండి వాటర్లో. పసుపు కుంకుమ వేసి ఫ్లవర్ వేసి మనమైతే దీపం వెలిగించాలి. మనకైతే రెండు దీపాలతో అయితే ఇస్తారండి అక్కడ సపరేట్గా. హండ్రెడ్ రూపీస్ మనకి దీపం అనేది. ఒక దీపం ఏంటంటే మనము వాటర్లో వదలాలి, ఒక దీపం ఏమో అక్కడ శివయ్య దగ్గర వెలిగించాలండి, అంటే శివలింగం దగ్గర. ఇంకో మళ్ళీ సపరేట్గా ముందు చూపించాను కదండి అమ్మవారు గంగమ్మ తల్లి దగ్గర, అక్కడ సపరేట్గా మళ్ళీ కొనుక్కోవాలి హండ్రెడ్ రూపీస్ పెట్టి. అలా మనకు ఒక టూ హండ్రెడ్ అవుతాయండి దీపాలు వెలిగించడానికి. ఇక్కడ వాళ్ళే మనకైతే అక్కడ మ్యాస్టిక్ అదే ఏమంటారు అగ్గిపెట్టి అవన్నీ అయితే ఇస్తారు. సెట్ సెట్ మనకి సెట్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి, దీపం ఒకటే కాదు. అలా అయితే ఇంకా దీపం అయితే వెలిగించామండి వాటర్లో, చూడండి మీరు కూడా. అలా అయితే దీపం వెళ్ళటానికి కొంచెం అయితే వాటర్లో అయితే అన్నాము. ఇంకా చూసారు కదండి, ఆమె అయితే ఇలా దీపం పట్టేసుకొని ఇంకా అటైతే పెట్టింది. సో ఇంకైతే కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ క్యాప్చర్ చేసుకున్నామండి గోదావరి గట్టు దగ్గర. సో ఇంకొంచెం మనం గంగమ్మ తల్లి ఉన్నారు కదండి, అక్కడ ఏంటంటే మనకి ఇలా చెట్టు ఉంది, మేడి చెట్టు. సో చూసారు కదండి కాయలు ఎన్ని ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. సో మొత్తం వ్యూ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అక్కడ మ్యూజిక్ యాడ్ చేద్దామని అనుకున్నానండి, బట్ మ్యూజిక్ యాడ్ చేసే కన్నా కొంచెం నేను చెప్తూ ఉంటే బాగుంటుందని చెప్పి అయితే ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. సో మనకైతే ఇక్కడ గంగమ్మ తల్లి దగ్గర అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మన స్లిప్పర్స్ ఏమో ఇట్లా బయట వదిలిపెట్టేయాలి. ఇక్కడ మనకి ఏంటంటే పసుపు ఇట్లా బొట్టు పసుపు బొట్టు పెట్టేవాళ్ళు, ఇట్లా పసుపు రాసేవాళ్ళు అయితే ఇక్కడ మనకి సపరేట్గా ఉంటారండి. చాలామంది ఏంటంటే ఇక్కడ స్నానాలు చేస్తున్నారు కదా, స్నానాలు చేసి పసుపు పెట్టించుకొని కాళ్ళకి బొట్టు పెట్టుకొని మనకైతే ఇంకా దర్శనంకి వెళ్తారు. ఇక్కడ చూసారు కదండి బట్టలు మార్చుకోవడానికి అయితే మనకి రూమ్స్ ఉన్నాయి సపరేట్గా. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నది చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో అసలు వ్యూ అయితే చాలా చాలా బాగా అనిపించిందండి. ఇంకా కొంతసేపు ఉండాలనిపించింది నాకైతే, బట్ ఇంకా టైం అయిపోతుందని చెప్పి అయితే ఇంకా త్వర త్వరగా అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఇక్కడ మొత్తం వ్యూ అయితే ఎవరు మిస్ చేయకండి, ఎందుకంటే ఎప్పుడు చూడలేం కదండి ఇలాంటి వ్యూస్ అనేవి. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. సో క్రౌడ్ అయితే చాలా మందే ఉన్నారండి. ఇంకా మార్నింగ్ టైం ఒక సిక్స్ టైమ్ సెవెన్ టైం అయితే ఇంకా చాలా మంది ఉంటారంట. అంటే కొన్ని కొన్ని రోజులు ఉంటాయి కదండి అక్షరాభ్యాసానికి సపరేట్గా వసంత పంచమి అని అలా, అలాంటి టైంలో అయితే అసలు ఇంకా క్రౌడ్ ఉంటారంట. సో మనకి ఇలా దీపాలు అమ్మే దగ్గర అయితే అక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు అయితే సారీ వెళ్ళేటప్పుడు అయితే క్యాప్చర్ చేశాను మళ్ళీ చూడండి. అలా అయితే మనకి దీపాలు అయితే ఇస్తారు. సో ఇంకా మనకి ఏమైనా తినాలన్నా ఇక్కడ మనకైతే అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా మనకి ఇక్కడ వాటర్లో మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత అక్కడ సో మనకి ఇక్కడైతే ఏమైనా తినాలన్నా తినేయచ్చు, టిఫిన్స్ అండ్ మనకి అక్కడ అన్ని ఫుడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది రైనీ సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా కార్నే ఉందండి, స్వీట్ కార్న్ అమ్ముతూ ఉన్నారు. ఊరైతే చాలా బాగుంది.
అండ్ వెళ్ళే దారి కూడా చాలా బాగుందండి. హైదరాబాద్ టు బాసర వెళ్ళే దారి అయితే చాలా నీట్గా ఉంది. అంటే తక్కువ టైంలోనే వెళ్ళిపోవచ్చు, ఎక్కడ బ్రేక్స్ లేకుండా. సో చూసారు కదా, మేమైతే రూట్ మ్యాప్ పెట్టుకునే వెళ్ళామండి. అటు చూపిస్తే ఇంకటు చెప్పాను కదా, మేమైతే లంచ్ తినేసి ఆఫ్టర్నూన్ త్రీకి టూ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి. బాసర వచ్చేసరికి మాకు సెవెన్ అయింది నైట్. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ అవన్నీ అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ మొత్తం వ్యూ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా మనకి స్లేట్స్ ఉన్నాయండి, చూసారు కదా స్లేట్స్. కమింగ్ క్లిప్లో వేదవ్యాస ఆలయం ఉంది చూడండి. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా అయితే హారతి ఇస్తున్నారు, అందుకే అక్కడ క్లిప్ యాడ్ చేశాను. సో ఇదేంటంటే మనకి అక్కడ అక్షరాభ్యాసం చేపించే బయటే ఉంటుంది టెంపుల్ అనేది. సో ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు. సో అక్కడ ఫోటో వీడియో తీస్తుంటే ఇంకా అక్కడైతే ఆయన ఆఫ్ చేయమని చెప్పారు, అందుకైతే ఆఫ్ చేసేసాను. ఇంకా టెంపుల్ బయట అయితే ఇక్కడ శివలింగం ఉందండి. సో ఇక్కడ పూలతో అభిషేకం చేశారు అండ్ అట్లా కొబ్బరికాయలు అయితే కొట్టారు. సో ఇక్కడైతే మేము ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చామండి. బయటకు వచ్చేసరికి ఇక్కడ అందరూ చెట్టుకి ఇలా మనకి స్లేట్తో పాటు ఇలా ఒక క్లాత్ లాగా ఇస్తారండి, కండోలాగా. అండ్ మనకి పూల దండ అది మెడలో వేస్తారు కదా పిల్లలకి, అవన్నీ ఇక్కడైతే కడుతున్నారు. ఎందుకు కడుతున్నారో నాకైతే తెలియదు కానీ సో అలా అయితే అందరు కట్టారు కదా, సో ఇంకా అది ఎక్కడ పడితే అక్కడ పడేయటం ఎందుకులే అని చెప్పి ఇంకా నేను కూడా అక్కడైతే టై చేస్తున్నాను. సో అలా ఎందుకు టై చేస్తారో మీకు తెలిస్తే అయితే నాకైతే కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చూసారు కదండి, అక్కడ మా పాప కనిపిస్తుంది. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మా పాపకైతే బ్లెస్ చేయండి, ఎందుకంటే మా పాపకి ఇది ఫస్ట్ది కదండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మా పాపకి ఇంకా ఎడ్యుకేషన్ అయితే స్టార్ట్ అయిపోద్ది. మా పాపకి ఇంకా ఆగస్ట్ ఎయిటీన్ వచ్చేసరికి ఫోర్ ఇయర్స్ అయితే వస్తాయండి, త్రీ కంప్లీట్ అయ్యి. సో అందుకే ఇంకా స్కూల్కి అయితే పంపిద్దాం అనుకుంటున్నాము. సో ఇంకా ఇక్కడైతే వేదవ్యాస ఆలయంలోకి ఇలా తప్పట్లతో అయితే వస్తున్నారండి, అందుకే అక్కడైతే క్యాప్చర్ చేశాను చూడండి. ఫుడ్ అయితే తీసుకొస్తున్నారు మా టైంకి. అంటే ఇది ఒక ఏంటంటే ఈ టైం వచ్చేసరికి ఒక వన్ వన్ థర్టీ అయ్యి ఉండొచ్చు. సో ఆ టైంకి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనైనా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.